మన తెలుగు రాష్ట్రాలలో సంక్రాంతి పండుగ వస్తుందంటే ఒక ప్రత్యేకమైన ఆనందం ఉంటుంది. అదే ఇంటి ముందు వేసే ముగ్గు దగ్గర నుండి వంటింట్లో వండే పిండి వంటల దాకా, అలానే మేడ మీద ఎగరేసే గాలిపటాల వరకు ప్రతి క్షణం మనకు పండగ వాతావరణమే కనబడుతుంది. అలా
ఈ గాలిపటాలకి మెయిన్ థ్రెడ్ అనేది బాగా కట్టుకోవాలి. ఆ థ్రెడ్ ప్రాసెస్ ఎలా ఉందో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో దీని గురించి ముందుగా మనం గాలిపటం యొక్క బ్యాక్ సైడ్ అంటే మనకి ఏవైతే ఆ స్టిక్స్ ఉన్నాయో కనపడిన బ్యాక్ సైడ్న లెఫ్ట్ సైడ్ ఒక హోలు, అలానే రైట్ సైడ్ ఒక హోల్ వేసుకోవాలి.
భవిష్యత్ అజ్జనివ్రా.
అది ఫ్రంట్ సైడ్న గాలిపటం యొక్క ఫ్రంట్ సైడ్న హోల్స్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత జాన ఏదైతే హోల్స్ పెట్టామో అక్కడి నుంచి జాన కొలత వేసుకొని అక్కడ కూడా సేమ్ ఎలానే లెఫ్ట్ సైడ్ ఒక హోలు, రైట్ సైడ్ ఒక హోలు పెట్టుకోవాలి.
కింద పెట్టుకోవచ్చు.
సో ఇలా మీరు క్లియర్గా చూస్తే హోల్స్ అనేది ఇలా పెట్టుకున్నాను.
అప్పుడు మొత్తం కనిపించింది.
ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినా please subscribe our YouTube channel and click the bell icon. తర్వాత మనం ఏవైతే హోల్స్ పెట్టుకున్నామో సేమ్ హోల్స్ ఎలా పెట్టామో లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి అలానే ఒక థ్రెడ్ని తీసుకొని ఆ థ్రెడ్ని కూడా మనం లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి థ్రెడ్ అనేది కట్టుకోవాలి.
5 8 5 5 5 6.
సో ఈ దారం అనేది రెగ్యులర్గా యూజ్ చేసే దారం కాకుండా మార్కెట్లో మనకి సపరేట్గా గాలిపటాలు ఎగరేయడానికి దారాలు ఉంటాయి. సో ఆ దారం అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఈ విధంగా చూపించిన విధంగా మనం ఆ దారాన్ని కట్టుకోవాలి.
నువ్వు ఆడుకో పళ్ళు పక్కన కట్టేదాన్ని టూలోకి తెచ్చాను.
సో దానికి నేను 2 సార్లు ముడేస్తున్నాను.
దగ్గర పెట్టు, మరీ ఎక్కువ కాకుండా
టూలోకి తెచ్చాను.
పెట్టావా?
సో ముడి అనేది కొంచెం స్ట్రాంగ్గా వేసుకోవాలి.
ఓకేనా?
సెకండ్ టైం కూడా ముడి వేసాను. సో తర్వాత మనం ఇందాక చూపించినట్టు విధంగా ఈ ఫ్రంట్ సైడ్ నుంచి జాన
సైడ్లో కడితే ఎప్పుడైనా చేతి పెడితే బాగా
ఇప్పుడు చూపించు.
కొలత వేసుకొని హోల్స్ పెట్టుకున్నాం కదా. సో అలానే ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ ఉంది.
ఓకే.
ఆ ప్రాసెస్ ఏంటంటే మనకి కట్టుకున్న థ్రెడ్ని రైట్ సైడ్ నుంచి ఇందాక మనం ఏదైతే హోల్స్ పెట్టామో అక్కడ దాకా థ్రెడ్ని తీసుకోవాలి.
పెట్టావా?
అది ఎలా ఉండాలంటే సేమ్ మన వి షేప్లో కొలత వేసుకొని
చూపించావా?
చూపించేసా.
సేమ్ వి షేప్లో తీసుకోవాలి.
దగ్గర పైకి చూపించు. చివరి పడాలి
కరెక్ట్గా కొలత అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా తీసుకోవాలి.
ఇక్కడ దాకా పడాలా?
సో ఇది
సరే,
చివరి కూడా
గాలిపటం అనేది ఎగరాలంటే సో ఈ
ఇటు పెడితే సరిపోయిద్దా మొత్తం?
అట్లా పెట్టు, కనబడిద్ది.
మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా ఉంటేనే అది మనకి చాలా యాక్యురేట్గా ఎగురుతుంది.
కనబడిద్ది.
లేదంటే మనం ఎగరేసినప్పుడు కిందకు పడటం అలా జరుగుతుంది. ఈ విధంగా వి షేప్లో చూసుకోవాలి.
అంతే కనపడింది.
పైకి లేకు, పైకి లేసు, పైకి లేకు చూద్దాం.
ఏదైతే మనం ఇందాక పెట్టుకున్నామో ఆ వి షేపు దగ్గర నుండి ఆ థ్రెడ్ని కట్ చేసుకొని మనం ఇందాక చూపించాం కదా, పై భాగాన్ని నుంచి కిందకి జాన కొలత వేసుకొని 2 హోల్స్ పెట్టాం కదా.
దగ్గరకు రా, పైగా రా, బాబాకు రా రా. ఇక్కడ చూపించు, కనబడుతుందా? క్లియర్గా కనబడుతుందా?
క్లియర్గా.
సో ఆ పొజిషన్ దగ్గర నేను థ్రెడ్ని కట్ చేస్తున్నాను.
ఓకే.
సేమ్ ఇందా మనం చూపించినట్టు విధంగానే సేమ్ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి థ్రెడ్ని కట్టుకుంటున్నాను. సేమ్ ఎలానే పైన ఎలానే 2 టైమ్స్ కట్టానో సేమ్ కింద కూడా అలానే 2 టైమ్స్ థ్రెడ్ని కడతాను.
కనబడుతుందా?
సో ఈ కట్టే ప్రాసెస్లో థ్రెడ్ అనేది చాలా గట్టిగా ముడి వేసుకోవాలి.
మొత్తం కనపడుతుంది క్లియర్గా.
భవిష్య కదిలే మాకు.
సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఈ కైట్స్ ఎగరేయటం అనేది ఒక సాంప్రదాయంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతారు ఈ కైట్స్ ఎగరేయటం.
ఓకే.
ఓకే,
సో చూపించిన విధంగా తీసుకొని ఈ దారాన్ని మధ్యలోకి ఇట్లా మెజర్ చేసుకొని పైన కొంచెం కొంచెం పై
కట్టుకున్న తర్వాత చూపించు,
చూపించేసా.
భాగాన థ్రెడ్ అనేది ముడి వేసుకోవాలి. సో దీన్ని కూడా కొంచెం స్ట్రాంగ్గా ముడి వేసే విధంగా చూసుకోండి.
దగ్గర చూపించావా?
చూపించా.
సో లాస్ట్కి ఫైనల్ స్టేజ్ కూడా అయిపోయింది. సో దీనికి నెక్స్ట్ మనం ఏదైతే ఎగరేస్తామో ఆ మాంజా దారాన్ని ఈ
ఓకేనా? ఆపే.
స్టార్ట్ చేసేసా.
థ్రెడ్కి మనం కట్టుకోవాలి.
ఓకే.
నేను ఇక్కడ 2 టైమ్స్ కడుతున్నాను కొంచెం స్ట్రాంగ్గా ఉండేటట్లుగా.
నీ బాడీ సగం కనపడుతుంది.
కాపే.
నెక్స్ట్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయాక మా పిల్లలు చూసారా ఎలా ఆడుకుంటున్నారు.